rahul gandhi ప్రధానమంత్రి మోడీని విమర్శించడం, మోడీ గారు కాంగ్రెస్ని, కాంగ్రెస్ నేతల్ని అంటే rahul gandhiని విమర్శించడం మనం చూస్తూనే ఉంటాం. అది హిందీలో మాట్లాడుకుంటారు కాబట్టి మనం పెద్దగా పట్టించుకోము. సౌత్ ఇండియాలో ఉన్న వాళ్ళు ఎవరు కూడాను. కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా జాతీయ పార్టీలు. సో వీరి విమర్శ విమర్శించుకునే స్థాయి వెటకారంతో కొంచెం పీక్స్లో ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు priyanka gandhi గారు స్క్రీన్ మీదకి వచ్చారు. మోడీ గారు లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ గురించి మాట్లాడుతూ, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆడవారి మెడలో తాలిబొట్లు కూడా తెంచేస్తారని చెప్పేసి విమర్శించారు. దానికి కౌంటర్గా మాట్లాడిన priyanka gandhi, అరే అంకుల్ క్యా బక్వాస్ కర్ రే, కుచ్ నయా సోచో అని చెప్పేసి మాట్లాడుతూ ఆయనకు ఒక పేరు పెట్టింది, జ్ఞాని అంకుల్ అని. ఈ జ్ఞాని అంకుల్ కాంగ్రెస్ మీద ఎటువంటి విమర్శలు చేయాలో తెలియక ఇలాగా మా మీద నీచంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి చెప్తూ, అరే జ్ఞాని అంకుల్, ప్రజలు నవ్వుతున్నారు, ఇంకా కొత్తగా ఏదైనా ఆలోచించు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి వెటకారంగా మాట్లాడారు. ఏది ఏమైనా మోడీ గారు మంచి టాకెటివ్, ఆయన అనర్గళంగా మాట్లాడగలరు, కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడగలరు. కానీ విమర్శించుకునే స్థాయి ప్రజలకు నవ్వు తెప్పిస్తుంది. సో ఫైనల్గా ఏం జరుగుతుందో వేచి చూద్దాం.